Welcome to Channel5 News.
వికలాంగుల ప్లాట్ సార్, వికలాంగుల లేఅవుట్.
వెంకట్రావు ముందుకు రా. అది అట్టుండు, అట్టే ఉండు.
వికలాంగుల లేఅవుట్.
కింద నుంచి ఏంది? పైన పెడితే అందరం.
931, 923 సర్వే ఆ ప్లాట్లు నంబర్లు వేసిన వాళ్ళు ఆక్రమించారు.
సరే, నేను గుర్తిస్తాను. నేను ఇమ్మీడియట్గా వెరిఫై చేస్తాను.
వికలాంగుల లేఅవుట్ అన్న వికలాంగులు ఆక్రమించారు. నేను తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల రాష్ట్ర ఉపాధ్యక్షుని మరియు వికలాంగుల కాలనీ ప్రెసిడెంట్ని. ముఖ్యంగా ఈరోజు మేము ఇక్కడికి రావటం ప్రధాన కారణం ఏంటంటే, 3 సార్లు ఇక్కడ ఆర్డీఓ గారికి ఇచ్చున్నాం. ఆ తర్వాత సీఎం గారికి కూడా ఈ మా దివ్యాంగుల కాలనీ ఆక్రమణకి గురై కట్టుబాట్లు చేస్తున్నారు, దాన్ని తొలగించాలని మేము కోరాము. అయినా కూడా మేము కట్టుకుంటుంటే అక్రమదారులైనట్టు విఆర్ఏలు వాళ్ళు వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు. కడితే పోలీస్ కేసులు అంటారు, అదంటారు, ఇదంటారు. విఆర్ఏలు రావటం ఏంది మా మీదకి అసలు అర్థం కావట్లా. వాళ్ళని తొలగించమని మేము ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, సీఎం గారికి అంతమందికి ఇచ్చిన ఏడు ఉపయోగం లేకుండా పోతుంది. విఆర్ఏల వచ్చి మా కాలనీలో దౌర్జన్యం చేసి కొన్ని ఇల్లు కూడా పడగొట్టున్నారు. వీటి మీద నేను చేపడుతున్నాను. ఈ విధంగా కార్యక్రమాన్ని మా యొక్క వికలాంగుల కాలనీలో ధ్వంసం చేయటము, మమ్మల్ని బెదిరించటము, తరిమేయటము ఇవన్నీ మంచి పద్ధతి కాదని, వాళ్ళని అక్రమంగా కట్టినటువంటి వాళ్ళని తొలగించాలని, వెంటనే తొలగించాలని ఆర్డీఓ గారికి ఈరోజు మేము విన్నవించుకుంటున్నాం.